హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ చేపలు ఉప్పు చేపలు అండి, తాటాకు చేపలు అని అంటారు. ఈ చేపలను అయితే నేనైతే ఎలా క్లీన్ చేసుకుంటాను అని అనేసి, ఏమంటే మనం చార్జ్ అయినాటికి కానీ ఏ చేప అయినా కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి ఎండు చేపలు. అప్పుడు దాంట్లో ఉన్న ఇసుక ఏమైనా గలీజ్ ఉంటే వెళ్ళిపోతుంది. ఇదైతే మా అత్తయ్య నేర్పించారండి నాకైతే. ఈ చేపల్ని కొంచెం నీళ్ళు తెరలిందోనే ఈ చేపల్ని ఆ నీళ్ళలో వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. కాసేపు అట్లాగే కొంచెంసేపు అండి, ఒక 2 మినిట్స్ అలా పెడితే సరిపోతుంది. పెట్టేసి దాన్ని కొంచెం అలాగే వదిలేయాలి. ఈ చేపలు క్లీనింగ్ అయితే చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇలా నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, అందుకని నేను చెయ్యి అయితే పెట్టలేదండి. ఇలా ఫుల్గా అలా కలబెడుతూ ఉంటే దానిపైన ఉన్న పొట్టంతా పోయేస్తుందండి, తెల్లగా నీట్గా ఉంటాయి. చాలా మందికి అలా పైన పొట్టు తిన్నట్టుకి ఇష్టపడరు, వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అయితే నిజంగా. ఈ హాట్ వాటర్లో వేస్తే గలీజ్ అంతా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా చెరువు చేపలు ఉంటాయి కదా, వాటిల్లో ఇసుక అలా ఉంటుంది కదా, తలకాయలు తీసిన తర్వాత మామూలు నీళ్ళతో కడిగితే పోదండి. ఇలా వేడి నీళ్ళతో కడిగితే ఇసుకంతా కూడా కిందకి వచ్చేస్తూ ఉంటుంది. ఒక 2-3 సార్లు కడుక్కున్నాం అనుకో, అంటే 2-3 సార్లు ఉడికి నీళ్ళతో కాదండి, ఫస్ట్ ఉడికి నీళ్ళు అయినాక మళ్ళీ చల్ల నీళ్ళతో కడుక్కుంటే సరిపోతుంది. ఇదైతే నేనైతే ఫ్రై చేస్తారనేసి ఇచ్చేసానండి, ఎందుకంటే పప్పుచారు ఉంది, దాంట్లోకి కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇలా అయితే నేను వాష్ చేసి పెట్టుకున్నానండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్న. చూడండి, చేపలు అయితే నీట్గా వచ్చేసాయి. నేను సైడ్లో అంచుగా నల్లగా ఉన్నదండి పొట్టకాడ, అది తీసేసాను, అందుకని అది పీస్ అయింది అంతే. లేకపోతే నీట్గా తెల్లగా వస్తాయి. ఇంకొంచెంసేపు ఉంచితే ఇంకా నాకు చాలు, దీనికన్నా ఇంకా తెల్లగా అవసరం లేదండి. కొంచెం ఆయిల్ వేసేసి ఇవి వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకున్నాను, ఇంకా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఉంచుకున్నాను. తర్వాత ఈ చేపలు పెట్టి వేడి చేయటమేనండి. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. ఆ చేప అయితే నీట్గా ఫుల్ పొట్టంతా కూడా బాగా పోయింది, అందుకే చూపిస్తున్నాను. ఇంతకుముందు ఈ చేపలు అయితే చాలా, మా చిన్నప్పుడైతే చాలా లావుగా ఉండేటి అండి ఈ చేపలు. కండ ఎందుకంటే మా నాన్నగారు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మా నాన్న కావిలికి వెళ్ళి, చాలా మందికి ఆంధ్ర వాళ్ళకి తెలుసు, కావిలిలో చేపలు చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. అప్పుడు బస్తాలలో తెచ్చేవాళ్ళండి. ఏ చేపలైనా కూడా అలా బస్తాలలో తెచ్చి ఎండేసుకొని మాకు ఫ్యామిలీస్ ఉంటాయి కదండి, అలా డివైడ్ చేసుకునే వాళ్ళము. ఒక 4 ఇళ్ళు 5 ఇళ్ళు, ఇంక ఊర్లో ఇంక అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి అలా కేజీల ప్రకారం అమ్మేసే వాళ్ళు, లేకపోతే మేమే ఉంచుకునే వాళ్ళమండి. మేమైతే చిన్నప్పటి నుంచి కూడా నేను నాన్ వెజ్ ఎక్కువ తింటాను. మా నాన్న ఉన్నన్ని రోజులు బాగా తినేదాన్ని నాన్ వెజ్. తర్వాత ఆఫ్టర్ బెంగళూరుకి వచ్చినాక నాన్ వెజ్ అనేది కరువు అయిపోయింది నిజంగా చెప్పాలంటే. మా నాన్న చనిపోయిన తర్వాత మేము బెంగళూరుకి వచ్చాను. నాకు అప్పుడు అరౌండ్ ఒక 7 years ఉండుద్ది. ఆ టైంలో బెంగళూరుకి వచ్చాను. అప్పుడు మా నాన్న చనిపోయారు. ఇంక అప్పుడు నుంచి నాన్ వెజ్కి చాలా కొరత ఉండేది. కొరత అంటే పెద్దగా తినేవాళ్ళు కాదు. మేమంటే మా నాన్న ఏమంటే వ్యవసాయం చేసుకున్న పిల్లలకి బాగా చేసి పెట్టేవాడండి. నాన్ వెజ్ లేని రోజు ఉండేది కాదు, ఎవ్రీడే నాన్ వెజ్ ఉండేది. అలా తినేవాళ్ళము. ఇప్పుడైతే అలా లేదులేండి. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అయినాక మా మావయ్య సేమ్ మా నాన్న ఎలాగో మా మావయ్య కూడా అంతే అండి. పాపం నాన్ వెజ్ లేనిది ముద్ద దిగదు. వారానికి 2 times 3 times మా ఇంట్లో నాన్ వెజ్ కంపల్సరీగా ఉండేది. అలా ఆఫ్టర్ మ్యారేజ్ అయినాక నా నాన్ వెజ్ పిచ్చి మళ్ళీ పెరిగింది. అలా అలా అయింది. యాక్చువల్గా ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఈ చేపలు చూస్తే ఒకటి గుర్తొస్తుంది. ఇప్పుడు కాలంలో నాయనమ్మలు, జేజి నాయనలు, జేజమ్మ జేజి, అవ్వ తాత, అవ్వ తాత పైన ప్రేమ ఉంటుందేమో కానీ జేజి జేజి అని పైన ప్రేమ ఉండదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ కోడళ్ళంటే నచ్చదు ఎవరికి కూడా. దానివలన గొడవలు రానే వస్తాయి. ఒక ఇద్దరు మనుషులు కలిసి ఉండేది చాలా పెద్ద కష్టం అండి. భార్యాభర్తలు కలిసి ఉన్నట్టుగా కష్టము. అలాంటిది అత్తమామ ఉండాలంటే అవ్వదు. ఆ కాలంలో కూడా మా జనరేషన్లో, మా అమ్మ వాళ్ళ జనరేషన్లో మేము చిన్నప్పుడు మా అమ్మకి మా నాయనమ్మకి కూడా అలాగే ఫైటింగ్ అవుతూ ఉండేది. అయితే మా అమ్మ ఎప్పుడు మా నాయనమ్మ వాళ్ళ దగ్గరికి పోవద్దు చేయొద్దు అని ఎప్పుడు చెప్పేది కాదు. కాకపోతే బాగా ఫైటింగ్ అయిపోయేసి మేము సపరేట్గా ఉండేవాళ్ళం, మా నాయనమ్మ వాళ్ళు సపరేట్గా ఉండేవాళ్ళు, పక్క పక్కలోనే ఉండేవాళ్ళం. కాకపోతే మా నాయనమ్మ వాళ్ళ జతలో పోయి తినేది చేసేది అన్నీ చేసేదాన్ని మా నాయనమ్మ వాళ్ళకి.
ఇదే చేపలు మా నాన్న ఒక బస్తాడు తెచ్చాడు. తెచ్చి మా ఇంటి ముందు ఆరబోసాడు. ఆరబోస్తే అప్పటికి మా నాయనమ్మ వాళ్ళకి మాకు మాటలు లేవు. మా అమ్మ వాళ్ళతో మాతో మాట్లాడు. అప్పుడు మా నాన్న ఏమో ఈనాటికి భయం ఏంటంటే వైఫ్ ఏమన్నా అంటద్దేమో అనేసి అలా ఉండేది. పాపం ఎండబోసారు. అయితే అప్పుడే తెచ్చారు, ఎండబోసారు. నాకైతే మా నాయనమ్మ వాళ్ళకి ఇవ్వాలని చాలా ఇష్టం. ఎందుకంటే మా నాయనమ్మ వాళ్ళంటే మాకు చాలా ఇష్టం. ఇప్పటికి కూడా చెప్పనాటికి వాళ్ళు లేరు. కాకపోతే ఈ రోజుకి కూడా నేను చెప్పనాటికి అదే రీజన్ అండి. మా నాయనమ్మ వాళ్ళంటే చాలా ఇష్టం మాకు. ఏమంటే అలా పెంచారు. మా నాన్న లేకపోయినా మమ్మల్ని బాగా చూసుకున్నారు. ఆస్తులు ఐశ్వర్యాలు కాదండి ఇవ్వాల్సింది, ప్రేమ. ఆ ప్రేమ చాలా పంచారు మాకు, నిజంగా ఆనెస్ట్గా పంచారు. మేము రిటర్న్ బ్యాక్ అలాగే చూసుకున్నాము. లాస్ట్ టైంలలో మా నాయనమ్మని, మా జేజనాయన్ని. ఆ సాటిస్ఫాక్షన్ అయితే నాకైతే చాలా ఉంది. ఎందుకంటే మా నాయనమ్మ, మా జేజనాయన చేతిలో నేనే ఉన్నాను లాస్ట్ మూమెంట్లో. ఆ టైంలో ఎండేసిన తర్వాత నేను చాలా చిన్న పిల్లని, నాకు ఒక 6 ఇయర్స్ ఉంటాయేమో అంతే. ఆ టైంలో చేప తీసుకొని, పెద్ద చేప అండి, చాలా పొడవుగా ఉండేటి చేపలు, తాటాకి చేపలు అంటే. ఆ చేపలను తీసుకొని వెనకాల పెట్టుకొని వెనకడుగేసుకుంటూ వెనకడుగేసుకుంటూ పోయి వరండా ఉండేది. ఆ వరండాలో ఇసిరేసాను చేపల్ని వెనకాల నుంచి చూడకుండానే, మా అమ్మకు తెలియకుండా ఇసిరే. అలా అన్ని చేపల్ని మా నాయనమ్మ వాళ్ళకి చేర్చేసానండి. మా నాన్న పండుకొని ఉన్నాడు ఆ పక్కలో, నన్ను పిలిచాడు. నాన్న తల్లి ఏంటి నువ్వు చేపలు వెనకాల వెనకాల పెట్టుకొని పోయి ఎక్కడేసి వచ్చావు, ఎక్కడ పెట్టావు ఏంటి అని నన్ను అడిగాడు. నాన్న మీరేమో జేజోళ్ళకి చేపలు వేయలేదు కదా, అందుకనేసి మీరు మాటలు లేవు కదా, అందుకనేసి నేనే చేపలన్నీ ఎత్తుకోబోయి జేజి కోసము వరండాలో వేసి వచ్చినాను, జేజబ్బా జేజి కోసము అని చెప్పాను. మా నాన్న నన్ను తీసుకొని ముద్దు పెట్టుకొని, అమ్మని మా అమ్మ మా నాన్నని ఇలాగే చూసుకో అమ్మా అని చెప్పాడు. ఆ మాటని చివరి దాకా కూడా మేము మర్చిపోలేదు. మా నాయనమ్మ వాళ్ళు చివరి క్షణం దాకా మేము మర్చిపోలేదండి. మా నాన్న చెప్పిన ఆ మాట అంతే ప్రేమగా వాళ్ళు కూడా మమ్మల్ని చూసుకున్నారు. ఈ కాలంలో అయితే నిజంగా చెప్తున్నాను, నాయనమ్మ జేజి నాయన అంటే మర్యాదే లేదండి. అమ్మ పక్క అవ్వ తాత అన్న కొంచెం మర్యాద ఇస్తున్నారు, కానీ వీళ్ళు ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటారు, కనీస రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. అలా చెయ్యొద్దండి నిజంగా కూడా. ఇప్పుడు నేను కూడా మా అత్త మా మామ ఉన్నారు, అంతే ప్రేమగా నా పిల్లల్ని చూసుకుంటూ ఉంటారండి. వాళ్ళని చూస్తే మా జేజి నాయన మా జేజే గుర్తొస్తూ ఉంటారు నాకైతే. మేము చాలా లక్కీ అని నేను మాత్రం ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే లక్కీ అండి, అంతే ప్రేమగా చూసుకుంటారు మా అత్తయ్య మా మామయ్య. దొరకటం నిజంగా కూడా నిజంగా నా అదృష్టం, నా పిల్లలు ఇంకా చేసుకున్న అదృష్టము.
ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నాయనమ్మల్ని మనకెంతైనా గొడవ ఉండొచ్చు కానీ వాళ్ళని మాత్రం దూరం చేయొద్దని మాత్రం నేను చెప్తున్నానండి ఈ వీడియో ద్వారా. నా వీడియో చూసే వాళ్ళందరికీ ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్ చెప్తూ ఉంటాను వీడియోస్లో. తప్పకుండా నా వీడియోస్ చూడండి. ఎందుకంటే మన చిన్నప్పుడు గుర్తులు చాలామంది మర్చిపోయి ఉంటారు ఈ బిజీ లైఫ్లో. ఇవన్నీ కూడా చాలా మెమొరీస్ అండి. ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాను. చిన్న చిన్న స్టోరీస్ కూడా చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఇలాంటి వీడియోస్ నేను పెడతాను. మీరు తప్పకుండా నా వీడియోస్ చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.